Brought you by V-Guard.
తెలంగాణలో మాదిగల చుట్టూ రాజకీయం నడుస్తోంది. 3 ఎస్సీ సీట్లలో ఒకటి కూడా తమ వర్గానికి కేటాయించలేదు అంటూ కాంగ్రెస్ పై మాదిగ నేతలు అసంతృప్తి డప్పు మోగించారు. ఇక మందకృష్ణ విమర్శల దండోరాతో కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు. మాదిగలకు ద్రోహం చేసింది అంటూ కాంగ్రెస్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. తమ వర్గానికి సీట్లు ఇవ్వకపోతే 17 చోట్ల సీటు చిరిగిపోతుంది, తస్మా జాగ్రత్త అంటున్నారు మోత్కుపల్లి. మాదిగ నేతల ఆగ్రహ జ్వాలల్ని చల్లార్చడానికి కాంగ్రెస్ ఫైర్ ఫైటర్లు రంగంలోకి దిగారు. ఇక సీఎం రేవంత్ ఇచ్చిన స్పెషల్ హామీతో ఆ వర్గం చల్లబడుతుందా?
తెలంగాణలో పెద్దపల్లి, వరంగల్, నాగర్ కర్నూలు ఈ 3 ఎస్సీ రిజర్వ్డ్ లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఈ మూడింట్లో ఒక్కటి కూడా మాదిగ సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ కేటాయించకపోవడంతో ఆ వర్గం మొత్తం ఆగ్రహంతో కనిపిస్తోంది. తెలంగాణలోని దళితుల్లో అత్యధిక జనాభా ఉన్న మాదిగ కులస్తులకు ఎంపీ అభ్యర్థులుగా అవకాశం ఇవ్వలేదంటూ కాంగ్రెస్పై కారాలు మిరియాలు నూరుతున్నారు ఆ సామాజిక వర్గ నేతలు.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
MP సీట్ల విషయంలో మాదిగలకు కాంగ్రెస్ ద్రోహం చేసిందంటూ మండిపడ్డారు మందకృష్ణ మాదిగ. 3 పార్లమెంట్ సీట్లలో 2 మాదిగ కులస్తులకు కేటాయించాలని, ఉప ఎన్నిక జరగబోతున్న కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానాన్ని కూడా తమ వర్గానికే కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. లేకుంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు మందకృష్ణ.
3 పార్లమెంటు ఎస్సీ రిజర్వేషన్ స్థానాల్లో 2 మాదిగలకు కేటాయించాల్సిందే. అదే సమయంలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక సందర్భంగా ఆ స్థానాల్లో మాదిగలకు కేటాయించకపోతే ఈ పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మూల్యం రాజకీయంగా చెల్లించుకోక తప్పదు.
ఇక స్వపక్షంలో విపక్షంలా సీనియర్ నేత మోత్కుపల్లి కూడా కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేశారు. మాదిగలకు ఒక్క సీటు కూడా ఇవ్వకపోవడం చారిత్రక తప్పిదమన్నారు. కాంగ్రెస్ ని గెలిపించుకోవడమే మాదిగ కులస్తులు చేసిన నేరమా అంటూ ఆయన ప్రశ్నించారు. మాదిగలకు టిక్కెట్లివ్వకపోతే 17 ఎంపీ సీట్లలో కాంగ్రెస్కి ఇబ్బందులు తప్పవన్నారు.
పార్లమెంట్ సీట్లు ఒకటి వరంగల్, ఒకటి నాగర్ కర్నూలు కూడా ఇచ్చారు కేసీఆర్ గారు. మరి మనకేమైంది, మన పార్టీకి ఏమైంది? 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా ఇబ్బంది జరుగుతుంది.
మండిపడుతున్న మాదిగ సామాజిక వర్గం నేతల ఆగ్రహాన్ని చల్లార్చడానికి కాంగ్రెస్ ఫైర్ ఫైటర్లు రంగంలోకి దిగారు. మందకృష్ణపై కాంగ్రెస్లోని మాదిగ సామాజిక వర్గ నేతలు ఎదురుదాడి ప్రారంభించారు. దళితులకు బీజేపీతో పెద్ద ప్రమాదం పొంచి ఉందని, ఆ పార్టీ అధికారంలోకొస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తుందన్నారు పిడమర్తి రవి. 2017 నుంచి బీజేపీతో ఉన్న మందకృష్ణ ఇంతవరకు ఎస్సీ వర్గీకరణ ఎందుకు సాధించలేకపోయారంటూ ప్రశ్నించారు గజ్జెల కాంతం.
మేము ఎందుకు ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలనుకుంటున్నామంటే, మాకు 4 సీట్లలో ఒక సీట్ రాలేదు, మాకు నష్టం జరిగింది. అంతకన్నా ప్రమాదం బీజేపీతో ఉంది. బీజేపీ నమ్మితే మొత్తం దళిత జాతికే ముప్పుంది. బీజేపీ పార్టీ వస్తే రాజ్యాంగం రద్దు చేస్తుంది.
మరి ఎందుకు తీసుకురాలేదు కృష్ణమాదిగ? 2017 నుండి మరి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిని అంటుపెట్టుకొని తిరుగుతున్నాడు. అనేక బహిరంగ సభలు కూడా పెట్టడం జరిగింది. చివరకు మొన్న దేశ ప్రధానమంత్రి మోడీ గారు కూడా వచ్చి ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పారు. మరి ఏది మాదిగలను మభ్యపెట్టి మోసం చేయడం కోసమే తప్ప బీజేపీ వాళ్ళ రాజకీయాల కోసం, వాళ్ళు ఓట్లు వేయించుకోవడం కోసం మాత్రమే కృష్ణమాదిగను ఉపయోగించుకుంటున్నారు.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ. మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్?
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number 1 stabilizer.
Congress తమకు ఎంపీ టికెట్లు ఇవ్వలేదని మండిపడుతున్న మాదిగ సామాజిక వర్గాన్ని కూల్ చేయడానికి ఎస్సీ వర్గీకరణ మంత్రం పఠించారు సీఎం రేవంత్ రెడ్డి. వర్గీకరణ చట్టం చేసే బాధ్యతని కాంగ్రెస్ తీసుకుంటుందని హామీ ఇచ్చారు.
మీ జనాభా ఎంతుంది, మీకు ఇన్నాళ్ళు జరిగిన అన్యాయం ఏంది, మీ ఆవేదన, మీ ఆలోచన నాకు తెలుసు. అందుకే రేపు రాబోయే రోజుల్లో పార్టీ తీసుకోబోయే నిర్ణయాలలో, పార్టీ నియామకాలలో మాదిగ బిడ్డలకు న్యాయం చేసి మీకు సముచితమైన స్థానం కల్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మల్లికార్జున్ ఖర్గే గారు తీసుకుంటారు. సోనియామ్మను ఒప్పించి మెప్పించి వర్గీకరణను పార్లమెంట్లో చట్టం చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి మాదిగ సోదరులకు నేను చెప్పదలుచుకున్నా.
మాదిగ కులస్తుల ఆగ్రహానికి కాంగ్రెస్ అడ్డుకట్ట వేయలేకపోతే 17 ఎంపీ సీట్లలో అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందా అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
Brought you by V-Guard.